హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Kitchen by Gayathri. ఈరోజు మనము boondhi laddu ఎలా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తానండి. మీకు చాలా సింపుల్గా ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తానండి. ఈ boondhi laddu తయారు చేయడానికి నేను ఒక కప్పు శనగపిండి తీసుకున్నానండి. దీన్ని వచ్చేసి మనం జల్లించుకోవాలి. ఫస్ట్ జల్లించకుండా అలాగే వేయకూడదండి, ఉంటలు ఉంటలు ఉంటుంది కాబట్టి మనం జల్లించేసుకుందాము. ఎలాంటి ఉంటలు లేకుండా చేసుకోవాలండి, కాబట్టి జల్లించేసి ఉంటలు అనేవి ఏమీ ఉండవండి. ఇలా మొత్తం జల్లించేసుకుందాము. పిండి అయితే జల్లించేసానండి. ఇందులోకి వచ్చేసి కొద్దిగా సాల్ట్ అండి, పించ్ ఆఫ్ సాల్ట్ కొద్దిగా వేయాలి టేస్ట్ కోసము. ఇందులో బేకింగ్ సోడా ఏమీ అవసరం లేదండి. మొత్తం కలిపేసాము. ఇప్పుడు వచ్చేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పూర్తిగా గట్టిగా కాకుండా పూర్తిగా జారుడుగా కాకుండా కలుపుకోవాలండి. ఉంటలు ఏం లేకుండా కలిపేసుకోవాలి. కొద్ది కొద్ది వాటర్ యాడ్ చేసుకుంటూ కలిపేసుకోండి. చూడండి, మొత్తాన్ని కలిపేసాను. పూర్తిగా జోరుగా కాకుండా గట్టిగా కాకుండా చూడండి ఇలా ఉండాలి. నెక్స్ట్ ఇలా బాగా తీసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ అయితే వేసానండి. దీన్ని వచ్చేసి కొద్దిగా హీట్ కానిద్దాము. ఆయిల్ అయితే హీట్ ఎక్కేసిందండి. హై ఫ్లేమ్లో ఉండాలి, లో ఫ్లేమ్లో మాత్రం పెట్టద్దు. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి బూందీ గంట ఉంటే ఏదన్నా తీసుకోండి. ఈ బూందీ గంట ఇలా పెట్టి ఆయిల్ పైన అండి మనం వచ్చేసి శనగపిండి లిక్విడ్ని ఇలా వేసేసేయాలి. చూడండి, కరెక్ట్గా దిగుతుంది. ఫ్లేమ్ వచ్చేసి హైలోనే ఉండాలండి, లోలో మాత్రం పెట్టద్దు, హైలోనే ఉండాలి. మనం బూందీ వేసేసిన తర్వాత దీన్ని మళ్ళీ క్లీన్ చేసుకోవాలండి. హోల్స్ ఎందుకంటే బుడిపోయి ఉంటాయి కదా, మనం వచ్చేసి ఇలా తీసేసుకోవాలి. మొత్తము నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. అట్లయితే నెక్స్ట్ చేసేటప్పుడు బూందీ అనేది బాగా జారుతుందండి ఇందులో నుండి. ఈ బూందీ వచ్చేసి పూర్తిగా రోస్టెడ్ కాకూడదండి, కొద్దిగా మాత్రమే కుక్ అవ్వాలి, కొద్దిగా మెత్తగా ఉండాలండి. రోస్ట్ కానివ్వద్దండి, చాలా తొందరగా అయిపోతుందండి ఇది. చూడండి, ఇవైతే వేగిపోయాయి. వీటిని వచ్చేసి పక్కకు తీసేసుకుందాము. చూడండి, మొత్తం క్లీన్ చేసేసాం కదా. నెక్స్ట్ కూడా అలాగే వేసేసుకుందాము. అప్పటికప్పుడు కూడా చేసుకోవచ్చండి, చాలా తొందరగా అయిపోతుంది, చాలా ఈజీగా అయిపోతుంది. పెద్ద ప్రాసెస్ ఏం కాదండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా బాగా చేయొచ్చండి నేను చెప్పే విధంగా చేస్తే. ఇవి కూడా వేగిపోయాయండి. జస్ట్ అలా వేసేస్తే అయిపోతాయి, లేదంటే పూర్తి రోస్ట్ అయిపోతాయి కదా. వీటిని కూడా పక్కకు తీసేసుకుందాము. చూడండి ఎలా వేయించినా పూర్తి రోస్ట్ కానివ్వద్దండి. చూడండి, ఇలా ప్రెస్ చేస్తే ఇలాగే మెత్తగా ఉండాలి, రోస్ట్ కాకూడదండి. అప్పుడైతే లడ్డు అనేది మనకు మెత్తగా బాగా టేస్టీగా వస్తుందండి. చూడండి ఇలా ఉన్నాయి, అన్నీ ఇలాగే ఉన్నాయి. మొత్తం అన్నీ అలాగే వేసేసుకుందామండి. ఇక్కడ మీకు ఇంకో విషయం చెప్తా అండి. ఎప్పుడైనా వచ్చేసి ఫ్లేమ్ అనేది హైలో మాత్రమే ఉండాలండి మనం బూందీ వేసేటప్పుడు. ఇంకోటి ఏంటంటే ఈ జాలరీ గంట అనేది పైకి పెట్టకూడదు, కిందికే ఉండాలి. పైకి ఉంటే ఏమవుతుందంటే సరిగ్గా రావండి, బూందీ రౌండ్గా రాదు.
కిందికి మాత్రమే ఉండాలని చూడండి, ఇలా కిందికి పెట్టి వేసేయాలి. అందులోకి మనం ఇట్లా కొట్టకూడదు కూడా అండి, కొడితే ఏమవుతుందంటే బూందీ అనేది పొడువుగా వస్తుంది. దీన్ని ఇలాగే తీసేసి పక్కన పెట్టేసుకుందాము. చూడండి, అలా వేసేందుకే బూందీ వచ్చేసి రౌండ్గా వచ్చింది, లేదంటే కొద్దిగా పొడుగా వస్తుందండి, తోకలు తోకలు వస్తుంది. ఇది వెంటనే తీసేయాలండి, జస్ట్ వెంటనే అయిపోతుంది. హై ఫ్లేమ్ ఉంది కాబట్టి వెంటనే అయిపోతుంది, లేదంటే మళ్ళీ రోస్ట్గా అయిపోతుంది కాబట్టి మనం వెంటనే తీసేసుకోవాలి. మెత్తగా ఉండాలి కాబట్టి వెంటనే తీసేసుకుందాం దీన్ని. నేను గరిటె అనేది మళ్ళీ క్లీన్ చేసుకున్నాను అండి. మళ్ళీ ఇలాగే కిందికి పెట్టేసి ఇలా వేసేస్తున్నాను మొత్తము. ఇలా వేస్తే మనకు రౌండ్గా వస్తాయండి. వెంటనే అంటే మనకు బూందీ అనేది రెడీ అయిపోతే చూడండి ఆయిల్ పైకి కనిపిస్తాయి అన్నీ, పైకి తేలేస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ఇంకో రౌండ్ కలర్ తిప్పేసుకోవాలి. 70% మనకు కుక్ అవ్వాలండి ఇవి, పూర్తి రోస్టెడ్ చేయొద్దు. తీసేద్దామండి, అయిపోయినాయి ఇవి. చూడండి, ఫైనల్గా వచ్చేసి మనకు లడ్డు కోసం బూందీ ప్రిపేర్ అయితే చేసుకున్నాం. చూడండి మెత్తగా ఉన్నాయి, రోస్టెడ్ కానివ్వద్దండి, మెత్తగా ఉన్నాయి చూడండి. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాము. నెక్స్ట్ మనం ఇంకో బాల తీసుకుందామండి. తీసుకొని మనం ఒక కప్పు శనగపిండి తీసుకున్నాం కదా, దానికి వచ్చేసి ఏ కప్పుతో అయితే మనం శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో వచ్చేసి షుగర్ అండి 1 కప్ తీసుకోవాలి. 1 కప్ శనగపిండికి 1 కప్ షుగర్ తీసుకోవాలి. ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందామండి. పావు కప్పు వాటరు యాడ్ చేసిన తర్వాత మనం కొంచెం తీగ పాకం వచ్చేలాగా, పూర్తి ముదురు పాకం కాకుండా తీగ పాకం వచ్చేంత వరకు మనం ఉడికించుకుందాము. ఫస్ట్ అయితే చక్కెర అయితే కరగనిద్దాము. పాకం ఏ విధంగా రావాలని చూపిస్తాను నెక్స్ట్. చూడండి, చక్కెర అయితే కరిగిపోయింది. ఇప్పుడు మనం పాకం వచ్చేసి మనకి ఇలా గంట మీద తీసుకొని మనం ఇలా ఇలా అంటే కొద్దిగా అతుక్కోవాలండి. ఇంకా కొద్దిగా కావాలి పాకము, ఇంకా కొద్దిసేపు పడతాము. మనం 2 ఏళ్ళ మధ్యలో నిలబడితే స్టిక్కీగా నిలబడాలండి, అప్పుడు పాకమైనట్లు మనకి. పూర్తి ముదురు పాకం కూడా చేయొద్దండి, లడ్డు అనేది గట్టిగా అయిపోతుంది. చూద్దామండి పాకం అయిపోయిందేమో. చూడండి, ఇలా అంటే మనకి స్టిక్కీగా ఉండాలి. చూడండి, ఇప్పుడైతే సరిపోతుంది మనకి, ఈ విధంగా వస్తుంది కదా, సరిపోతుంది. నెక్స్ట్ యాలకుల పౌడర్ అండి కొద్దిగా యాడ్ చేస్తున్నాను. వేసి మొత్తం కలిపేద్దాము. యాలకుల పొడి వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి, ఎందుకంటే మళ్ళీ పాకం ముదిరిపోతుంది కదా, అందుకని స్టవ్ ఆఫ్ చేసేసాను. మొత్తం కలిపేసిన తర్వాత ఇందులో కొద్దిగా ఫుడ్ కలర్ అండి, ఆప్షనల్, మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి, లేదంటే లేదు. నేను లెమన్ ఎల్లో కలర్ వచ్చేసి ఫుడ్ కలర్ యాడ్ చేశాను. మొత్తం బాగా కలిసేటట్లు కలిపేద్దాము. నెక్స్ట్ ఇందులోకి మనము చేసి పెట్టుకున్న బూందీ ఉంది కదండి, ఆ బూందీ వచ్చేసి ఇందులో యాడ్ చేసేసుకొని మొత్తం కలిపేసుకుందామండి. చూడండి, ఇలా మొత్తం కలిపేద్దాము ఒకసారి.
చూడండి, నెక్స్ట్ వచ్చేసి గోడంబి ద్రాక్ష నేను పచ్చివే యాడ్ చేస్తున్నాను. నెయ్యి అండి, 2 స్పూన్ల నెయ్యి వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసేద్దామండి మొత్తము. ఇలా మొత్తం అంతా కలిసేటట్లు కలిపేసుకుందామండి. చూడండి, ఇలా అయితే అయింది బూందీ. దీన్ని వచ్చేసి మనము కొద్దిసేపు ఇలా మూత ఉంచేద్దామండి. జస్ట్ ఒక 5 మినిట్స్ అలా ఉంచేద్దాము. ఆ వేడికి అనేది లోపల అనేది బాగా పట్టుకుంటుందండి. లడ్డుకు చక్కెర అవి అనేది బాగా పట్టేసుకుంటుంది. 5 మినిట్స్ తర్వాత చూద్దాము. 5 మినిట్స్ అయిపోయిందండి. చూడండి ఎలా ఉందో, బాగా పట్టుకుందిగా, జ్యూసీ జ్యూసీగా ఉందండి. ఇది చాలా బాగా వచ్చింది. ఇలా మొత్తం ఒకసారి కలిపేసేద్దాము. ఇప్పుడు వచ్చేసి మనం లడ్డూలు తయారు చేసేద్దామండి. ఇది పక్కన పెట్టేసి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకోండి. చేతికి నెయ్యి అప్లై చేసేసుకొని కొద్దిగా తీసుకొని మన ఏ సైజులో కావాలో ఆ సైజులో చేసుకోవచ్చండి. మనకు కొద్దిగా ఇట్లా బూంది బూంది కనపడకూడదంటే మనం ఇందులో వచ్చేసి 1/4 తీసేసుకుంటే పావు భాగం తీసేసుకొని మిక్సీలో పట్టుకొని ఇందులో కలిపేసుకొని ఇట్లా లడ్డు కట్టుకోవచ్చు అండి. మొత్తం బూందీ కనపడదు. Boondhi laddu అంటాం కాబట్టి బూందీ కనపడాలండి, అందుకే నేను ఇట్లా చేస్తున్నాను. చూడండి, చాలా జ్యూసీ ఉందండి. కొద్దిగా డ్రై అయితే బాగా కనిపిస్తుంది. ఇంకా ఇలాగే అన్ని ముద్దలన్నీ కట్టేసేద్దాము. మన చేతికి ఏ సైజు, మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు ఇలా చేసుకోవాలి. పూర్తి గట్టిగా ప్రెస్ చేయొద్దండి, గట్టిగా అయిపోతుంది. చూడండి, ఇలాగే పై పైన అయితే కూడా మనకి లడ్డు అయిపోతుంది కదా. చూడండి, చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటానండి. అంతవరకు సెలవండి. నమస్తే.
ఈ లడ్డూలు కొద్దిగా ఆరిన తర్వాత మళ్ళీ ఇంకోసారి ప్రెస్ చేయండి, అప్పుడు నీట్గా కనపడతాయి. చూడండి, ఇలా అవుతున్నప్పుడు బాగా నీట్గా వస్తాయండి. అప్పుడు చాలా రౌండ్గా చేసుకోవచ్చు. కొద్దిగా ఆరిన తర్వాత ఇలా చేస్తాను నేను. చాలా బాగుంటుంది, చూడడానికి చాలా బాగుంటాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా చూడండి, ఇలా ఉన్నాయి కదా. ఫస్ట్ మనం ఇప్పుడు ఆరిపోయింది కాబట్టి ఇలా ప్రెస్ చేసినప్పుడు అందరి అన్నీ లోపలికి వెళ్ళిపోతాయి కాబట్టి నీట్గా పైన స్మూత్గా ఉంటుంది. చూడండి ఎలా వస్తాయో, ఇలా వస్తే చూడడానికి బాగుంటుంది. నెక్స్ట్ ఇది కూడా చూడండి, మొత్తం ఆరిపోయిన తర్వాత ఇలా ప్రెస్ చేయాలి.